అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఏప్రిల్ నెలలో karkataka rashi వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం ఎలా ఉందో చూద్దాము. అలాగే గోచార ఫలితాలను కూడా ఇప్పుడు చూద్దాము. కర్కాటకం రాశి చక్రంలో నాలుగవ రాశి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. ఇది రాశిచక్రం యొక్క 90 నుంచి 120 డిగ్రీల స్థాయిని కలిగి ఉంటుంది. పునర్వసు నక్షత్ర 4వ పాదం, పుష్యమి నక్షత్ర 4 పాదాలు, ఆశ్లేష నక్షత్ర 4 పాదాలలో జన్మించిన వారు karkataka rashi పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు చంద్రుడు. ఈ నెల karkataka rashi వారికి మంచి సమయం కనిపిస్తుంది. వృత్తిపరంగా కొన్ని మార్పులు ఉంటాయి మరియు వ్యక్తిగతంగా మరియు కుటుంబపరంగా ఈ నెల బాగుంటుంది. ఈ నెల మీ వృత్తిలో కొన్ని మంచి మార్పులు ఉంటాయి. మీరు పదోన్నతి పొందవచ్చు మరియు అదనపు బాధ్యతలు పొందవచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో దాన్ని పొందుతారు. ఈ నెలలో మీ సంపాదన కూడా చాలా బాగా పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళడానికి లేదా ఉద్యోగంలో బదిలీ కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో దానికోసం ప్రయత్నించవచ్చు. ఈ నెల మొదటి భాగంలో మీ పదవిలో కొంత మార్పు సూచించబడుతుంది మరియు ఇది భవిష్యత్తులో మెరుగైన వృత్తి అభివృద్ధికి మీకు సహాయపడుతుంది. మీపై అధికారులు మీ మాటలను గౌరవిస్తారు మరియు కార్యాలయంలో కూడా మీరు చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇప్పుడు కుటుంబ పరంగా ఎలా ఉందో చూద్దాము. కుటుంబ పరంగా మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది మరియు మీ తండ్రి ఆరోగ్యం కోలుకోవడం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలు ఉంటాయి మరియు మొదటి 2 వారాల్లో సుదూర ప్రయాణం సూచించబడుతుంది. మీ జీవిత భాగస్వామి ఈ నెలలో విదేశాలకు వెళ్ళవచ్చు లేదా సుదూర ప్రయాణం చేయవచ్చు. ఈ నెల 1వ వారంలో మీ పొరుగు వారితో అపార్థం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉందో చూద్దాము. ఆరోగ్యపరంగా ఈ నెల మీకు చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుండి మీరు మంచి కోలుకోవడాన్ని చూస్తారు. నీచబుధుడు కారణంగా మీరు ఈ నెలలో మెడ లేదా చెవి నొప్పి మరియు తలనొప్పితో కొంచెం బాధపడవచ్చు. ఆరోగ్య సమస్యలను నివారించడానికి బాగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి.
అనారోగ్యకరమైన ఆహారం కారణంగా అజీర్తి వచ్చే అవకాశం ఉన్నందున బయట ఎక్కడ మీరు తినొద్దు. అండ్ ప్రయాణాలలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా చూస్తున్నట్లయితే మీరు కొంత అభివృద్ధిని మరియు కొత్త ఒప్పందాలను చూస్తారు. పెద్ద పెట్టుబడులకు ఈ నెల మంచిది కాదు. ఈ నెలలో స్థల మార్పు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. నీచ బుధుడు ముఖ్యమైన పత్రాలతో కొంత సమస్యను కలిగించవచ్చు. కాబట్టి కొత్త ఒప్పందాలపై సంతకం చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు కోరుకున్న విద్యా సంస్థలలో ప్రవేశం పొందుతారు మరియు వారు తమ పరీక్షా ఫలితాల ద్వారా మంచి గుర్తింపు కూడా పొందుతారు. బుధుడి సంచారం కొంత గందరగోళం మరియు ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు. కావున ఈ విషయంలో విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. karkataka rashi వాళ్ళు ఆచరించాల్సిన పరిహారాలు ఏంటి అంటే, karkataka rashi వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందడం కోసం సోమవారం శివారాధన చేయండి. శనివారం రోజు విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించాలి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ దర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. చూసాం కదా అండి, ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో. సో తగిన జాగ్రత్తలు తీసుకోండి. Thank you so much for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.